కాంగ్రెస్ పార్టీ ఇంటర్నల్ మీటింగ్ దిస్ ఈజ్ కాంగ్రెస్ పార్టీ ఇంటర్నల్ మీటింగ్ కాంగ్రెస్ పార్టీ అంతర్గత సమావేశానికి ఏదైతే వేరే రాజకీయ పార్టీ మన ప్రత్యర్థి పార్టీ టిఆర్ఎస్ పార్టీ మన ప్రత్యర్థి పార్టీ మన ప్రత్యర్థి పార్టీ శాసన పక్కన పిలుస్తు పెట్టుకొని మన అంతర్గత సమావేశం స్థానికతో ఎదుర్కొన్న అంశంపై ఎంత చర్చిస్తారే నేను నిన్న యాగమైన జగితాల్లో ఏదైతుందో అక్కడ శాతపుడు చేస్తున్న అక్రమాలు అక్కడ శాతపిడి చేస్తున్న అక్రమాలు నేను రోడ్డుపై కూర్చోలు ఏది ఇస్తుందో అన్ని వెలిగెత్తి ఆయన చేస్తున్న అక్రమాలు దోపిడి ఆయన చేస్తున్న అక్రమాలు దోపిడి ఏదైతుందో నేను వెలిగెత్తి పత్రికా ముఖ్యంగా మీ అందరి యొక్క సమర్థం లోపల మొత్తం ప్రజాటీకానికి ఏది ఇస్తుందో చూపెట్టడం జరిగింది